అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. sabarmati report అని ఒక కొత్త సినిమా, హిందీ సినిమా ఒకటి రిలీజ్ అయింది, అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఈ సినిమా ఇప్పుడు న్యూస్లో ఉంది. ఎందుకంటే సినిమా రిలీజ్ అవ్వడం వెంటనే నరేంద్ర మోడీ గారు, యోగి ఆదిత్యనాథ్ గారు, అమిత్ షా గారు వీళ్ళు కూడా ట్వీట్ చేయడం ఈ సినిమా మీద ఇంట్రెస్ట్ని ఇంకాస్త జనాల్లో కలిగించింది అని అనుకుంటున్నాను. ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ప్రతి సమస్య హిందూ ముస్లిం సమస్య కాదు. హిందువులకి చాలా సమస్యలు ఉన్నాయి, ముస్లింలకి చాలా సమస్యలు ఉన్నాయి. అలాగే ప్రతి వీడియో ఏదో హిందూ ముస్లింకి సంబంధించిన వీడియో కూడా కాదు. అంటే ఒకవేళ ఇలాంటి విషయాలు ఏమైనా మాట్లాడుకున్నప్పుడు ఇది నేను ఖచ్చితంగా ప్రతి వీడియోలో, అంటే ఇలాంటి సెన్సిటివ్ టాపిక్లు ఉన్నప్పుడు చెప్పాలనుకున్న విషయం. ఈ వీడియోలో ముఖ్యంగా నేను చెప్పాలనుకున్నది కాంగ్రెస్ పార్టీ ఏదైనా ఒక సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేస్తుంది, అలాగే ఈ సినిమాలో హీరో ప్రస్తుతం ఇంతకుముందు ఏమనుకున్నారు, ఇప్పుడు ఏమనుకుంటున్నారు అన్నది ముఖ్య ఉద్దేశం. గోద్రాలో జరిగిన ఇన్సిడెంట్, అంటే సబర్మతి ఎక్స్ప్రెస్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి ఈ సినిమాలో ప్రధానంగా చూపించడం జరిగింది. అంటే కరసేవ, అయోధ్యలో కరసేవకు వెళ్ళిన కరసేవికులు హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కరసేవ జరిగిన తర్వాత మరలా అయోధ్యలో ప్రారంభమయ్యి అహ్మదాబాద్ వచ్చేయాలి. సబర్మతి ఎక్స్ప్రెస్ అయోధ్య నుంచి అహ్మదాబాద్ వరకు వాళ్ళ ప్రయాణం. కోచ్ S6లో దాదాపుగా ఒక 56 మంది ప్రయాణికులు ఉన్నారు. 56 మందిలో 27 మంది ఆడవాళ్ళు, 20 మంది పిల్లలు కూడా ఉన్నారు. ఇది ఎప్పుడు జరిగిందంటే 27 ఫిబ్రవరి 2002లో జరిగిన సంఘటన. వాళ్ళు కరసేవ నుంచి వస్తున్నప్పుడు గోద్రా దగ్గర చైన్ లాగి ట్రైన్ ఆగిపోయిన తర్వాత S6లో మంటలు ప్రారంభమయ్యాయి. ఆ మంటల్లో వీళ్ళందరూ సజీవ దహనం అయిపోయారు. మొత్తం 58 మంది సజీవ దహనం అయిపోయారు. అందులో మహిళలు, పిల్లలు, నేను ఆల్రెడీ చెప్పిన వాళ్ళందరూ సజీవ దహనం అయిపోయారు. ఇది యాక్చువల్గా జరిగిన కథ. ఇది జరిగిన వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్తుంది అన్నది మనకు వేరే చెప్పనవసరం లేదు. సింపుల్గా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినది ఇది ఒక యాక్సిడెంట్లో జరిగిన ఒక ప్రమాదం అని చెప్పి క్లియర్గా తేల్చిపడేశారు.
అప్పుడు ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్ నానావతి మెహతా అని ఒక ఆవిడ లీడ్ చేస్తున్న కమిషన్ వేస్తే, ఆ కమిషన్ క్లియర్గా తేల్చి చెప్పింది ఏంటంటే, ఇది యాక్సిడెంట్ కాదు, ఇది బాగా ప్లాన్ చేసి చేసిన విషయం అని చెప్పారు. అయినా సరే అప్పటి రైల్వే మంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ గారు బెనర్జీ ప్యానల్ అని ఏదో ఒకటి పెట్టి అర్జెంటుగా దాన్ని యాక్సిడెంట్ అని తేల్చేసి అక్కడ షార్ట్ సర్క్యూట్ అయింది ఏదో ఒక విధంగా చేయాలని ట్రై చేశారు. హైకోర్టు దాన్ని కొట్టి పడేసింది కూడా, మీరు చెప్పిన వాదనలో పసలేదని. కానీ అప్పట్లో పరిస్థితి ఎలా ఉండేదంటే, మీడియా కాంగ్రెస్ కంట్రోల్ చేసే మీడియా ఉండేది. వాళ్ళు ఏది చెప్తే అదే కరెక్ట్. ఇప్పుడంత సోషల్ మీడియా ఫాలోయింగ్ లేదు. ఇప్పుడైతే 10 మంది యూట్యూబర్లు ఆల్రెడీ వెళ్ళి దాన్ని కవర్ చేసి, లేదా ఇప్పుడున్న మీడియా ఆటోమేటిక్గా దాన్ని బయటికి తీసి, అలాగే పీపుల్ కూడా స్వచ్ఛందంగా ఏది కరెక్ట్ ఏది రాంగ్ అని మాట్లాడే సిచ్యువేషన్స్ ఇప్పుడున్నాయి కానీ ఒకప్పుడు లేవు. ఆ సిచ్యువేషన్ అలా ఉండడానికి గల కారణం కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఖచ్చితంగా దాన్ని ఇలా అనౌన్స్ చేసి యాక్సిడెంట్గా చెప్పి దాన్ని అక్కడ కంట్రోల్ చేస్తారు. ఇప్పుడు ఈ సినిమాలో కానీ మీరు చూస్తే అప్పుడు ఈ సినిమాలో మిగతా విషయాలు వాళ్ళు మీకు చెప్పడానికి ప్రయత్నిస్తారు. అయితే సినిమా 100% కరెక్ట్ అని కూడా ఎవరికీ ఉండదు. ఖచ్చితంగా వాళ్ళు కూడా వాళ్ళు రీసెర్చ్ చేసిన విషయాలు వాళ్ళు చెప్పి వాళ్ళు ఇది కరెక్ట్ అనుకుని చెప్తున్నారు. ఎంతైనా ఎండ్ ఆఫ్ the day అదొక సినిమా. అయితే సినిమా ప్రకారం వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ కొంత ప్లానింగ్ జరిగిందని, కొంతమంది హోటల్లో ఉండడం అని కానీ, లేదా పెట్రోల్ లాంటివి ఏమైనా కొనడం అని కానీ, ఇవన్నీ సంబంధించిన చాలా విషయాలు అలా బయటికి వెలుగులోకి వచ్చిన విషయాలు. అలాగే చాలామంది స్ట్రాంగ్గా బిలీవ్ చేసే విషయం ఏంటంటే, ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాతనే ఒరిజినల్ మారణకాండకి దారి తీసింది. అంటే ఈ ఇన్సిడెంట్ చూసి తట్టుకోలేని హిందువులు నెక్స్ట్ దాడిని చేశారు అనేది చాలామంది ప్రగాఢంగా నమ్మే విషయం. అది ఈ సినిమాలో మెయిన్గా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు మనం చూసినట్టు కాంగ్రెస్ పార్టీ ఎలా దాన్ని కంట్రోల్ చేసింది అన్న విషయం మనం మాట్లాడుకున్నాం. ఇక రెండో విషయం మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, ఈ సినిమాలో హీరో గురించి. విక్రాంత్ మెస్సీ బాలిక వధు అని టీవీ సీరియల్లో ముందుగా ఆయన నటించారు. ఆ తర్వాత ఆయన కొన్ని సినిమాలు చేయడం ప్రారంభించారు. అంటే కష్టపడి పైకి వచ్చిన వ్యక్తి. అక్కడ వాళ్ళు చేసిన ఏక్తా కపూర్ వాళ్ళందరే మరలా ఈ సినిమాలు కూడా తీయడం జరిగింది. అలాగే 12th fail అని ఆ మధ్య ఒక సైకో కిల్లర్ సంబంధించిన సినిమా కూడా ఏదో వచ్చిన పేరు మర్చిపోయాను. సో ఇలాంటి సినిమాల్లో విక్రాంత్ మెస్సీ కనిపిస్తాడు, చక్కగా నటిస్తాడు. విక్రాంత్ మెస్సీ ఒకప్పుడు తన ఐడియా ఏముండేది, ఇప్పుడు తను ఏమనుకుంటున్నాడు అన్నది ఒక పాడ్కాస్ట్కి వచ్చిన ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పారు.
మొదట్లో ఆయన ఇంతకుముందు ఆయన స్టేట్మెంట్స్ అన్నీ కాంగ్రెస్ భావజాలంతో కూడుకుని ఈ దేశంలో ముస్లింలకు చాలా అన్యాయం జరుగుతుంది, హిందువులు మాత్రం బాగానే ఉన్నారు, వీళ్ళు బాగా తొక్కేస్తున్నారు వాళ్ళని అన్న ఒక భావజాలాన్ని ఎక్కువగా వినిపిస్తుండేవారు. నరేంద్ర మోడీ గారి మీద ఆయనకి ఎలాంటి మంచి ఒపీనియన్ కూడా ఉండేది కాదు. ఇప్పుడు పాడ్కాస్ట్లో ఆయన చెప్పింది ఏంటంటే, నేను కంప్లీట్గా మారాను, ఈ సినిమాకి సంబంధించిన ఈ సినిమా తీస్తున్న టైంలో కలిసిన జర్నలిస్ట్ని, కలిసిన చాలామంది వ్యక్తుల్ని, లోకల్ మనుషుల్ని అందరినీ చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఈ జరిగిన ఇన్సిడెంట్ కావాలని చేసిన ఒక ఇన్సిడెంట్ అని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను అని విక్రాంత్ మెస్సీ మొదటిగా చెప్పారు. రెండోది ఆయన క్లియర్గా చెప్పింది ఏంటంటే, నరేంద్ర మోడీ చేసిన అభివృద్ధి మన కళ్ళకు కనిపించకపోతే మనం గుడ్డివాళ్ళం. ఎందుకంటే తను తన తల్లిదండ్రులు వేరే ప్లేస్లో ఉంటే తను ఇప్పుడు ముంబై నుంచి వెళ్ళాలనుకుంటే జస్ట్ ఉన్న మోటార్వేలు కట్టిన రోడ్ల మీద చాలా ఈజీగా వెళ్ళి తల్లిదండ్రులు కలిసి వెనక్కి రాగలుగుతున్నారు. ఒకప్పుడు నా పరిస్థితి ఏంటి, వాళ్ళని కలవడానికి నేను ఎంత కష్టపడాలి, ఈరోజు నేను ఎంత ఈజీగా వాళ్ళని వెళ్ళి కలవగలను. ఇది తన లైఫ్లో తన ఎక్స్పీరియన్స్తో తను చెప్పింది. ఇంకా మూడో విషయం తను చెప్పింది ఏంటంటే, 1947 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది, కానీ హిందువులకు స్వాతంత్రం వచ్చింది 2014 నుంచే అని, లేదా ఈ మధ్య కాలంలో అని. ఎందుకంటే ఇప్పుడు హిందూ అన్న ఫీలింగ్ కానీ, హిందూ అన్న భావ వ్యక్తీకరణ కానీ ఇప్పుడు చూస్తే చాలా క్లియర్గా ఉంది. మనిషి బొట్టు పెట్టుకుని బయటికి రావడానికైనా, లేదా నేను హిందూ అని ఖచ్చితంగా చెప్పడానికైనా, లేదా హిందూ అభిప్రాయాలు చెప్పడానికి, అది ముస్లిం అభిప్రాయాలు క్రిస్టియన్ అభిప్రాయాలకి సంబంధం లేకుండా పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి కూడా వచ్చి నేను సనాతన హిందూ అని చెప్పే పరిస్థితి ఈరోజు వచ్చింది. అంటే ఆ స్వాతంత్రం ఇప్పుడు వచ్చింది. 1947లో వచ్చిన స్వాతంత్రం కన్నా ఈ స్వాతంత్రం ఇప్పుడు వాళ్ళకి వచ్చింది అని విక్రాంత్ మెస్సీ చెప్పడం జరిగింది. దాంతో ఒకసారి కాంగ్రెస్ భావజాలంతో లేదా లిబరల్ మైండ్ సెట్తో ఉన్న వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. నాకు తెలిసి ప్రకాష్ రాజు లాంటి వాళ్ళు అంటే గుండెలు బాదుకుంటారు. ఇవి ముఖ్యంగా ఈ రెండు విషయాలు సినిమాకి సంబంధించి కానీ లేదా నటుడికి సంబంధించి కానీ నేను ఈ వీడియోలో షేర్ చేసుకోవాలనుకుంటుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.